విశాఖలో కలకలం రేపిన డ్రగ్స్ కేసులో మరో వినియోగదారుడు కృష్ణ చైతన్య వర్మను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల రోడ్లో శనివారం 25 గ్రాముల కొకైన్ పట్టుకున్న పోలీసులు డ్రగ్స్ వినియోగిస్తున్న కృష్ణ చైతన్య వర్మను అదుపులోకి తీసుకున్నారు. సుమారు 60,000 ఖర్చు చేసి ఈ మత్తు పదార్థాన్ని కొనుగోలు చేసినట్లు నిర్ధారణ అయింది. ఇప్పటికే దక్షిణాఫ్రికాకు చెందిన థామస్ డిమోన్ తో పాటు విశాఖకు చెందిన అక్షయ్ను అరెస్ట్ చేసిన పోలీసులు విచారిస్తున్నారు. ఇదే కేసులో మూడో నిందితుడిగా కృష్ణ చైతన్యను అరెస్ట్ చేశారు. స్వాధీనం చేసుకున్న కొకైన్ విలువ 10 నుంచి 15 లక్షలు ఉంటుందని విశాఖ ఈస్ట్ జోన్ ACP లక్ష్మణ్ మూర్తి చెబుతున్నారు. పక్కా సమాచారంతో ఈగల్ టీం, విశాఖ పోలీసులు సంయుక్తంగా డ్రగ్స్ పట్టుకున్నట్టు తెలిపారు. విశాఖ సిపి ఆదేశాలతో ఇప్పటికే 2 పోలీసు బృందాల్ని ఢిల్లీకి పంపారు. డ్రగ్స్ రాకెట్పై లోతైన విచారణ జరుగుతోందని పోలీసులు చెబుతున్నారు. కేసులో రాజకీయ నేతల ప్రమేయం కానీ వారి ఒత్తిడి కానీ లేవని అధికారులు చెబుతున్నారు.
కొకైన్ 25 గ్రాములు దొరికిన కేసులో ఒక ఫారినరు మరియు మన వైజాగ్ అతను ఇద్దరు నిన్న అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. ముగ్గురు సస్పెక్ట్స్ ఉన్నారు. ఒక అతని మీద కనెక్ట్ అయ్యాడు ఎవిడెన్స్ ద్వారాను. కృష్ణ చైతన్య వర్మ ఎలియాస్ కృష్ణ చైతన్య ఎలియాస్ చైతన్య, ఇతనిది కూర్మన్నపాలెం. అతను ఒక డాక్టర్గా అక్కడ ఉన్నాడు, ఎంబీబీఎస్ చదివాడు. ఆ అక్షయ్ అయిన ఎవరైతే ఇంకొక మెయిన్ ముద్దాయి ఉన్నాడో అతనికి ఉన్న వీరిద్దరు కూడా ఈ యొక్క కొకైన్ తెప్పించడం కోసం డబ్బులు ఇతను ఇచ్చాడు. ఇతను కూడా కన్జంప్షన్ చేస్తున్నట్లు కూడా మనకి దర్యాప్తులో నిర్ధారణ అయింది. ఇతని ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతను చెప్పాడు, ముద్దా చెప్పాడు, ఈయన కూడా ఒప్పుకున్నాడు. 2-3 సార్లు అంతకుముందు తీసుకున్నాడు.